ఫ్రెండ్స్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇవాళ వీడియో ఏంటో చెప్పేస్తాను. ఈరోజు నేను వంకాయ కూర వండుతున్నానండి. కొంచెం స్పెషల్ ఉంది. తెలిసిన వాళ్ళు వంకాయలు ఇచ్చారు మా వారికి. అంటే బయట కొనుక్కొచ్చినాయి కాదండి, ఇంట్లో ఎలాంటి ఎరువులు వేయకుండా పండిస్తారు కదా, మొక్కలు పెట్టి విత్తనాలు వేస్తే వంకాయ మొక్కలు వస్తాయి కదండి, అలాగనమాట. మేము కూడా ఇలానే కాయగూరలు అన్నీ వేసేవాళ్ళం అండి. మా ఇంటి దగ్గర అంటే మేము కుమ్మర్లం కాబట్టి మట్టి అంతా ఉంటుంది, కుండలు చేయడానికి మట్టి మేము తోలిస్తాం కదా, అలా మట్టి ఉంటుంది. అప్పుడు మా అమ్మ వంకాయ మొక్కలు, గోంగూర మొక్కలు, బెండకాయ మొక్కలు ఇలా కొన్ని రకాల మొక్కలు అయితే వేసేది. అవి ఒక 15 రోజులకి అట్లాగా ఎప్పుడన్నా కోస్తే అలా వచ్చేయి. అప్పుడు వాటిని వండితే ఎంత టేస్ట్ ఉండేది అనుకున్నారు. దానిలో అల్లము ఇలాంటి చెత్తా చెదారం ఏమీ వేయకుండా ఒట్టి వంకాయలు వండినా లేకపోతే బెండకాయలు వండినా భలే టేస్ట్ వచ్చేదండి. జస్ట్ ఉప్పు కారం ఆయిల్ ఇంకేం ఉండేది కాదు దాంట్లో. అయినా కూడా అమృతంలా ఉండేది కూర. ఎందుకంటే ఎలాంటి మందులు కొట్టకుండా పెరిగినాయి కదా మన ఇంట్లో మన తోటలో అన్నట్టు. ఇప్పుడు కూడా అలాగే మనకు తెలిసిన వాళ్ళు ఇలానే ఇచ్చారండి, వాళ్ళ ఇంటి దగ్గర కోసుకొచ్చి ఇంట్లో పండినవి. అందుకని నాకు భలే ఇష్టం అలాంటివి తినాలంటే. ఇప్పుడు ఎక్కడ దొరుకుతున్నాయి? ఇప్పుడు అన్నీ మందుల ద్వారా వచ్చినాయి కదా. ఎవరో ఇచ్చారు తెలిసిన వాళ్ళు మా వారికి. అందుకని మా వారి కోరిక మేరకు కోడిగుడ్డు వంకాయ పులుసు చేస్తానని నేను కాదు, నేను పులుసు తిన్ను ఎగిరే వేయమని మా ఆయన. భలే గొడవ జరిగింది. కానీ మన ఇష్టం ఎక్కడ సాగుతుంది చెప్పండి, మా వారి ఇష్టమే సాగుతుంది. అందుకని నేను ఎగిరే వేస్తున్నాను. ఇంకా నాకు వండిన తర్వాత అర్థమైందండి, ముక్కలు ఎక్కువైనాయి, ఈ సట్టేమో చిన్నదైంది. కొంచెం పెద్ద గిన్నె పెట్టినట్లయితే బాగుండేదని నాకు అనిపించింది. అయినా కొంచెం మగ్గితే లోపలికి వెళ్తాయి కదా, ఇంకా అలా అయితే వేస్తానమాట. కాకపోతే ఇందులో ఎలాంటి మసాలా నేను వేయడం లేదండి. చూద్దాం, మన చిన్నప్పుడు కుదిరినప్పుడు ఇప్పుడు కుదిరినట్లుగా ఇప్పుడు కూడా కుదురుతుందో లేదో టెస్ట్ చేస్తాను. కూర ఎలా ఉందో నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ దీని గురించి. చాలా జాగ్రత్తగా గరిటె కూడా పట్టేంత ఖాళీ లేదు, నిండుగా వచ్చేసింది కదా ముక్కలు. ఈ కోడిగుడ్లు కూడా ముందు నూనెలో వేయించేసానండి. హడావిడి హడావిడిగా అయిపోయింది. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కోసి పెట్టాను, కానీ తాలింపులు వేయడం మర్చిపోయాను. తర్వాత గుర్తొచ్చి వంకాయ ముక్కలు వేసిన తర్వాత వేసానండి. అయినా కానీ నూనెలో మగ్గిపోయినలే. ఇప్పుడైతే కారం వేసేసి సన్న సగం మీద ఎగరబెట్టేస్తున్నానండి. వాళ్ళ కూర అయితే ఇదే. మరి టేస్ట్ ఎలా ఉంటుందో, మన చిన్నప్పుడు టేస్ట్ తెలుస్తుందో లేదో చూద్దాము. నెక్స్ట్ వీడియోలో మీకు మళ్ళీ చెప్తాలండి. అదే సిటీలో కాబట్టి ఇలా ఉంది, కానీ పల్లెటూరు అయితేనా నేను కూడా చాలా రకాల మొక్కలు పెట్టేదాన్ని తెలుసా. నాకు మొక్కలంటే బాగా ఇష్టం అండి. కొన్ని రకాల పూల మొక్కలు అయితే మన ఇంట్లో ఉన్నాయి, ఇంకా పెట్టాలని ఆశగా ఉంది, కానీ ప్లేస్ లేదు కదా. ఎంతవరకు సాధ్యమైద్దో అంతవరకు మాత్రమే మనం చేయగలం కదా. ఇప్పుడు ఈ సట్టి ఇరుకోవడంతో కోడిగుడ్లు పగిలి సొన బయటకు వచ్చేస్తూ ఉందండి. అందుకని కాస్త ఇబ్బందిగా ఉన్న వాటిని పక్కకు తీసి పెట్టేశాను. నిదానంగా కలుపుతూ ఉంటే కూర ఇలా అయితే రెడీ అయింది. కొంచెం సేపు మగ్గనిచ్చి తీసేస్తే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానుగా. ఇంకా లైక్ ఇచ్చారా? ఇవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి ఎలా ఉందో. బాయ్.